कोरे कोरे अबे जमा लो मरे लाचरा लाटी को लचले वंदे सुपर गुरु जी का बेटे अल्लाह मोहम्मद मौन भाई भाई भाव ने बंद मौन भाई కాగా పేరుగాంచినేములవాడ శ్రీ రాజరాజ సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ఈరోజు ప్రారంభించబడ్డాయి సుమారు నాలుగు లక్షల మంది వరకు వచ్చేటువంటి భక్తులు ఓ అంచనా వేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలుమార్లు సమావేశాలు ఏర్పాటు చేసుకొని పోలీస్ శాఖ మున్సిపల్ శాఖ రెవెన్యూ వైద్య ఆరోగ్య మంచినీటి అన్ని ప్రోటోకాల్ సంబంధించిన అన్ని శాఖలతో సమన్వయం చేస్తూ అన్ని ఏర్పాటు చేసి వేములోడ రాజన్న ఆలయం పక్షాన ఈవో గారు అధికారులు కూడా అన్ని పనులను సమయంలో పూర్తి చేసుకుని రాష్ట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు వచ్చినట్లు భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్మించాలని మహాశివరోత్వం చెప్పిన ఆదేశాలు జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు పొన్న ప్రభాకర్ గారు శ్రీనివాస సూచనలు పోలీస్ శాఖ ద్వారా ఎస్పీ గారు కానీ అందరూ కూడా సమయంతో నిన్నటి వరకే వేములు ఆలయంలో అన్ని పనులను పూర్తిగా మహాశివరాత్రి ఉత్సవాలకు రంగం సిద్దం చేసుకుని ముస్తాబు చేసి భక్తుల కోసం ఈ రోజు నుంచి ఆలయాన్ని తెరిచిచ్చే కార్యక్రమం వచ్చేవి భక్తులకు శీఘ్రంగా స్వామివారి దర్శనం జరిగేది కానీ కోరిన కోరికలు తీర్చుదండి చెల్లించుకుంటా చెల్లించుకుంటుందని చెప్పండి ప్రీతి పాత్రమైనటువంటి ఒప్పుకున్నటువంటి దేవునికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వసతికి సంబంధించి త్రాగు సంబంధించింది పరిశుభ్రత ఎప్పటికప్పుడు క్లీన్ చేసే కార్యక్రమంతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉత్సవ కమిటీని కూడా ఈ ప్రాంతంలో సామాజిక సేవలు ఉన్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి ఇరవై తొమ్మిది మందిని ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఏర్పాటు చేయడం రాష్ట ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈ పండుగ మహీర్వాది వేళ జరిగేది రాష్ట పండుగగా గుర్తించి గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మధ్య నుండి వన్నం ప్రమోదర్ గారి చేతుల మీదుగా గౌరవ మంత్రి చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి జీవోను కూడా వినిదించడం జరిగింది ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు పట్టు వస్త్రాలను రాష్ట ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన గౌరవ మంత్రి రోడ్లు పున్నం ప్రమకం చేస్తున్న విధిగా వేమలో రాజధాన స్వామి ఆలయంలో అందజేయడం జరుగుతుంది ఆ తర్వాత ఆన్వాయిత ప్రకారంగా తిరుమల నుంచి వస్తున్నటువంటి పట్టు వస్త్రాలు శ్రీ వెంకట ద్వారా శ్రీ రాజేంద్రకు వచ్చేటువంటి పట్టు వస్త్రాలు కూడా సమర్పించేటువంటి కార్యక్రమం మొదలవుతా ఉంది అందరూ అధికారుల సభ్యులతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈ రోజు ఉదయం వచ్చేటువంటి భక్తులకు శ్రీ రాజరాజు సన్నిధిలో మార్కింగ్ స్థలంలో అల్పాహారానికి సంబంధించినటువంటి దాన్ని ప్రారంభం చేయడం జరిగింది అదేవిధంగా వచ్చే భక్తులకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడానికి కోసం దేవుడి దారి కోసం ఇప్పుడే వాహనాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది మరి కొద్దిసేపట్లో పట్టణ సంబంధించిన సభ్యులు ప్రతి ఏటా ఏదైతే లక్ష్మీ గణపతిలో భోజన ఉచిత భోజనం ఉచిత అనుపానం సంబంధించి కూడా ప్రారంభం కోసం పోతా ఉన్నాం రాష్ట వ్యాప్తంగా ఉన్న భక్తులకు పక్కన ఆంధ్రప్రదేశ్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులకు కూడా మీకు స్వాగతం తెలియస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా భక్తులకు స్వాగతం తెలియస్తున్నాం రండి ఈ మాస ఉత్సవాలలో వేములో శ్రీ రాజరావస్వామిని దర్శించుకొని తరించాలని చెప్పండి ఆ మహాశివుని సందర్భంగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం లోక కళ్యాణం జరగాలి ప్రతి భక్తులు స్వామి పొందాలి ఈ ప్రాంతం ప్రజలందరికీ శుభిక్షేమంగా ఉండాలని చెప్పండి ఈ సందర్భంగా వేము ప్రార్థిస్తూ మహాశివత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఈ ప్రాంత ప్రభుత్వ పక్షాన్ని ఈ ప్రాంత పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా అందరికీ ఉదయం నమస్కారం